దసరా ప్రసాదాలలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నాన్ని పాలు అస్సలు విరగకుండా పరమాన్నం ఎంతసేపు అయినా గట్టిపడకుండా ఉండేలా చేయాలంటే నేను చెప్పిన టిప్స్తో చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. అసలు పరమాన్నాన్ని ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది కూడా నేను చెప్తాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దీనికి ముందుగా మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది తీసుకోవాలన్నమాట. పరమాన్నానికి ఎప్పుడూ కూడా ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. రియల్ గేదె పాలు, ఆవు పాలు దొరికితే వాటితో చేసుకోవచ్చు. లేదంటే ప్యాకెట్ పాలు యూస్ చేస్తే కనుక చిక్కటి ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. పాలు పొంగే టైంకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక టీ కప్పు బియ్యం అనేది తీసుకున్నాను. అదే టీ కప్పుతో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. టీ కప్పుతో చేస్తే ఒక నలుగురికి సరిపడా చిన్న చిన్న కప్పులతో బెల్లం పరమాన్నం వస్తుందన్నమాట. ఒక చిన్న టీ గ్లాస్ సరిపోతుంది. దీంట్లో నేను ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేశాను. బియ్యం ఎందుకు ముందు నానబెట్టుకోవాలంటే త్వరగా కుక్ అయిపోతుందన్నమాట పరమాన్నం. మినిమం గంటైనా నానబెట్టుకోవాలి. తర్వాత పాలు పొంగే టైంకి మనం బియ్యాన్ని యాడ్ చేసి ఒక గరిటె వేసుకుంటే మనకు అడుగంటకుండా ఉంటుందన్నమాట. కలుపుతూ పాలలో మాత్రమే పరమాన్నాన్ని కుక్ చేసుకోవాలన్నమాట. కొంతమంది ముందే కుక్ చేసేసుకుంటారు రైస్, అలా చేయకూడదు. పాలలో మాత్రమే బియ్యం అనేది ఉడకాలి. రైస్ అనేది బాగా ఉడికిపోయింది, చేత్తో పట్టుకుంటే పలుకుండకూడదు అన్నమాట, అంత మెత్తగా ఉండాలి. అంతగా ఉడికిపోయింది అన్నప్పుడు మాత్రమే బెల్లాన్ని యాడ్ చేయాలి. లేదంటే మనకి బెల్లం అనేది అన్నం అనేది గట్టిగా అయిపోతుంది అన్నమాట. ఇంట్లో నేను ఒక కప్పు అంటే ఒక టీ గ్లాసు రైస్కి ఒక టీ గ్లాస్ బెల్లం అనేది యాడ్ చేసుకున్నాను. తీపి ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఒకటికి ఒకటైతే పర్ఫెక్ట్గా తీపి సరిపోతుంది, మరీ తీపి ఎక్కువ అవదు తక్కువ అవదు అనమాట. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత 2 యాలకులు దంచుకుని వేసుకోవాలి. తర్వాత చిటికెడు పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు టెంపుల్ స్టైల్ లాగా మంచి ఫ్లేవర్ సువాసన వస్తుందన్నమాట. తర్వాత నేతిలో వేపుకున్న జీడిపప్పులు, కిస్మిస్సులు లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం అన్నప్పుడు లాస్ట్లో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నెయ్యి అనేది మనం లాస్ట్లో యాడ్ చేస్తే మన పాలనేవి విరగకుండా ఉంటాయన్నమాట. ముందే బియ్యంలో కలుపుకుని నెయ్యి యాడ్ చేస్తారు, అలా చేయకూడదు, లాస్ట్లో యాడ్ చేయాలన్నమాట. ఇక మెయిన్గా ఏంటంటే మనం పరమాన్నం అనేది దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఎప్పుడు కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఒక అరగంట పోయిన తర్వాత అది ఇంకా దగ్గర పడిపోతుంది అన్నమాట. లిక్విడ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.